Hello friends, welcome back to our channel DHEERU'S kitchen and vlogs. మన అందాన్ని ఆరోగ్యాన్ని పెంచే దీన్ని అందరూ కూడా ఏదో ఒక రూపంలో తినడం కానీ తాగడం కానీ మన డైలీ లైఫ్లో మనము దీన్ని యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది, మన స్కిన్కి, అలాగే ఎక్కువగా మన బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి, ఎనిమియాతో బాధపడే వారికి, అలాగే షుగర్, బీపీ, అదేవిధంగా గుండె సంబంధిత సమస్యలకు అన్నింటికీ కూడా ఈ బీట్రూట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఏంటి ఈ బీట్రూట్ గురించి ఇలా చూపెడుతున్నావేంటి అనుకోకండి. జ్యూస్ తాగలేని వారు దానికి బదులుగా ఇలా చేసుకొని మనం డైలీ లైఫ్లో కనుక డే బై డే కానీ వీక్లీ ట్వైస్ ట్రైస్ కానీ మనము ఇలా తీసుకుంటే మనకు చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. కాబట్టి మీకు దాన్ని చాలా సింపుల్గా ఇందులో ఉన్న పోషకాలు ఏమాత్రం పోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్ వేలో చూపిస్తాను. ఇది ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగాడు కాబట్టి దానికోసం అయితే నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఏబీసీ జ్యూస్ అని మార్నింగ్ లేవగానే తాగుతూ కొందరు ఇష్టపడరు. ఇలా మనము కర్రీలాగా ప్రిపేర్ చేసుకొని కాస్త చప్పగా చేసుకొని ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కూడా మన హెల్త్కి చాలా మంచిది. దానికోసం నేను ఇక్కడ ఒక రెండు బీట్రూట్ని తీసుకొని పీలప్ చేసుకొని సన్నగా తరిగి తీసుకున్నాను. మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నా ఎలాగైనా ఓకే. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో గార్లిక్ అదే వెల్లుల్లిని చాప్ చే దంచి వేసుకోండి. అది వేగాక పోపు దినుసులు, పచ్చిమిర్చి చెప్పాను కదండి, కాస్త చప్పగా చేసుకుంటే మనం కర్రీ అనేది ఎక్కువ క్వాంటిటీలో తింటాం కాబట్టి ఇక్కడ నేను ఒక మూడు పచ్చిమిర్చిని చీలి వేశాను. అలాగే కాస్త మగ్గిన తర్వాత మనం తురుము పెట్టుకున్న బీట్రూట్ని మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లోనే ఒక ఐదారు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా మనకు ఉడికి బీట్రూట్ అనేది ఉడుకుతూ ఉంటే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మనం కాస్త టేస్టీగా తినడానికి ఇక్కడ నేను పెసరపప్పును ఒక అరగంట ముందు నానబెట్టాను. వాటర్ అంతా తీసేసి మనం నానబెట్టిన పెసరపప్పును ఇందులో యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. పెసరపప్పు కూడా చలవ చేస్తుంది కాబట్టి ఈ సమ్మర్లో చాలా మంచిది. ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ ఒక మూడు నిమి మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మనకి ఇక్కడ అర్థమైపోతుంది బీట్రూట్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. లేదంటే మీరు కాస్త టేస్ట్ చేసి చూడండి, మనకు పంట కిందికి మెత్తగా ఉంటే సరిపోతుందండి. గ్యాస్ ఆఫ్ చేసి మనము సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బీట్రూట్ అనేది తీయగా ఉంటే అవసరం లేదండి, తీయగా లేకపోతే కొద్దిగా ఒక అర టీ స్పూన్ అంత బెల్లాన్ని యాడ్ చేసుకోండి పంచదారకు బదులుగా, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది.
మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇది అన్నంలోకి కానీ చపాతీకి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. నేనైతే ఖచ్చితంగా ట్రై చేశాను. కొద్దిగా తరిగిన కొత్తిమీరను గార్నిష్ చేసుకోండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ మాత్రం తెలియచేయండి. అలాగే బ్లడ్ లేదు, మనకు మెన్సెస్ కరెక్ట్గా రావట్లేదు అనే ప్రాబ్లంతో ఇబ్బంది పడేవారికి ఈ రీల్ని షేర్ చేయండి. మీకు ఇంకేదైనా రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.